విద్యార్థులు చదువుతో పాటు పరిపూర్ణమైన వ్యక్తిత్వంతో సమాజంలో కీలక పాత్ర పోషించాలని Vasavi Jagruthi international founder, psychologist, trainer Venugopal పేర్కొన్నారు. నంద్యాల సమీపంలోని ప్రభాత్ ఫార్మసీ కళాశాలలో పర్సనాలిటీ డెవలప్మెంట్పై విద్యార్థులకు సెమినార్ కార్యక్రమం సోమవారం నిర్వహించారు. విద్యాసంస్థల చైర్మన్ డాక్టర్ బచ్చు సత్యనారాయణ మరియు కరెస్పాండెంట్ భరతసారథి బాబు ఆధ్వర్యంలో నిర్వహించారు.
కష్టం, నడవడం కష్టం, పరిగెట్టడం కష్టం అని ఫైనల్ రిపోర్ట్ అంతా కూడా చూసి చెప్పడం జరిగింది. తట్టుకొని నిలబడిన వాళ్ళు మాత్రమే చరిత్ర సృష్టిస్తారు, వాళ్ళు మాత్రమే సక్సెస్ అవుతారు. ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న వాళ్ళు తెలుగు ఎంతమందికి వచ్చు? కంగ్రాచులేషన్స్. ఇవాళ మీ జీవితంలో మర్చిపోలేనటువంటి రోజు, చిరస్థాయిగా.
కళాశాలలోని 300 మంది విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సైకాలజిస్ట్ వేణుగోపాల్ మాట్లాడుతూ విద్యార్థులు తమ చదువుతో పాటు పరిపూర్ణమైన వ్యక్తిత్వంతో సమాజంలో కీలక పాత్ర పోషించడానికి వ్యక్తిత్వ వికాసం ఎంతో దోహదపడుతుందన్నారు. కేవలం మంచి మార్కులు తెచ్చుకోవడం మాత్రమే కాకుండా సమగ్రమైన వ్యక్తిత్వాన్ని పెంపొందించుకోవాలని కోరారు.
మేకింగ్, నిర్ణయాలు ఏ విధంగా తీసుకోవాలి, పాజిటివ్ థింకింగ్, నెగిటివ్ థింకింగ్ గురించి, అదేవిధంగా స్టూడెంట్ టు టీచర్ ఉన్నటువంటి రిలేషన్ గురించి, ఈ వయసులో ఏర్పడుతున్నటువంటి ఆకర్షణల గురించి, అట్ the same time ఒక లక్ష్యాన్ని ఏ విధంగా పెట్టుకోవాలి, ఆ అనుకున్నటువంటి లక్ష్యాన్ని ఏ విధంగా చేరుకోవాలి, టైం యొక్క ప్రాముఖ్యత, భారతదేశం యొక్క గొప్పతనం, అన్నిటి మించి తల్లిదండ్రుల యొక్క పాత్ర, ఈ స్టూడెంట్స్ యొక్క సక్సెస్లో తల్లిదండ్రుల పాత్ర ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ త్యాగాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాల గురించి, ఫైనల్గా స్టూడెంట్స్ యొక్క రెస్పాన్సిబిలిటీ, వారి యొక్క బాధ్యత అనేది ఏ విధంగా ఉంటుందనే సెషన్ని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నిర్విరామంగా 6 గంటల పాటు నిర్వహించడం జరిగింది.
ఈ విద్యా సంస్థల్లోని విద్యార్థులు అలాంటి ఉన్నతమైనటువంటి భావాలు కలగాలని, అలాంటి భావాలతోటే బయటికి వెళ్ళాలనే సదుద్దేశంతో గొప్ప మోటివేటర్ అయినటువంటి తిరువిధి వేణుగోపాల్ గారిని సంప్రదించి వారి అనుమతితో అమూల్యమైనటువంటి వారి ఉపన్యాసాన్ని మా పిల్లలకు అందించి, మా పిల్లల్లో మోటివేషన్ను నింపి, వాళ్ళలో సద్గుణాలను నింపి, సో ఒక స్వచ్ఛమైనటువంటి మంచి ఉన్నతమైనటువంటి స్థితికి వాళ్ళు చేరాలనే భావనతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ఎంతో విజయవంతంగా పూర్తయింది.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.